తెలుసా శారీ ఎట్లా పెట్టాలో? ఇట్లా దగ్గర కానీ ఇట్లా పెట్టాలి.
ఇప్పుడు ఎందుకు ఆయనకి శారీ ఎట్ట పెట్టాలి ఇప్పటి నుంచి ఎందుకు నేర్పిస్తున్నావు అంటే పెద్ద అయినాక వాళ్ళ భార్య వచ్చినాక వాళ్ళకి చూపిస్తే అబ్బా మీ
ప్యాకింగ్ చేయాలి కదా తర్వాత. కాదు
నేను పెళ్లి చేసుకోవాలి.
అమ్మకేమో మంచిగా శారీస్ దాంట్లో పెట్టినావు, నాకు పెట్టమంటే మాత్రం రాదని చెప్తావు.
కాదు, బిజినెస్ చేయడానికి స్టార్ట్ చేసినప్పుడు మా అబ్బాయి హెల్ప్ చేస్తాడని పెట్టమంటున్నా, నేర్పిస్తున్నా. అంతే కదా నాన్న, నీకు వచ్చు కదా అన్నీ.
అనొచ్చు.
ఇంతే పెట్టేసిండు. ఇంకో కవర్ ఇస్తా, ఇంకో కవర్ పెడతాడు.
మధ్యలోంచి స్కూల్లోంచి రావడం కూడా తెలుసు, స్కూల్ మధ్యలోంచి
ఈ సారీ ఏది దీవెన్ కనిపెట్టు. ఇప్పుడు ఈ సారీ ఎక్కడుందో ఎగ్జాక్ట్గా కనిపెడితే మా దీవెన్ బాబు గ్రేట్.
దొరికింది. కరెక్ట్ కరెక్టే కరెక్టే.
అవును, యాస్టీస్ తీసింది. ఎట్లా పెట్టాలి సారీ?
దోశలాగా పెట్టి
లెఫ్ట్ హ్యాండ్ చేస్తాడు, ఏమనుకోమాకండి.
ఏంది సరిపోదు అది.
సరిపోయిద్దిరా, ఎందుకు సరిపోదు? ఓకే, అది పెట్టేసే.
నాకు ఇంకో పిక్చర్ కనపడతా.
ఓకే, అది దాంట్లో పెట్టేసే కవరు దీంట్లో అది క్లోజ్ చేసే అంతే అంతే.
దేంట్లో
నేర్పిస్తే నేర్చుకుంటాడు ఇక. రెండు అయిపోయినాయి. మూడు, నాలుగు,
చూపియదమ్మా?
చూపిద్దాం. ఐదు, ఆరు,
ఇట్లా మొత్తం ఇట్లా చూపిస్తా.
ఏడు, ఎనిమిది. ఈ చీర కోసం చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాడు.
కొంచెం గట్టిగా మాట్లాడము, నోట్ నోట్లో కొనుక్కుంటావే అయితే ఎట్ట అనిపిస్తుంది?
సైలెంట్గానే ఉంది కదా, నైట్ టైమే కదా, వినిపిస్తుంది.
నాన్న వాటర్
చీరలు మొన్న మా అమ్మ తీసుకెళ్ళింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఏంటి అట్లా విసిరేస్తారు?
నువ్వెందుకు మధ్యలో వాడు క్యాచ్ పట్టాడు ఏంది?
ఆహా, తగిలితే ఫేస్కి
ఆహా ఏం తగులుతుంది ఫేస్ దాకా ఏలే నేను.
అలసిపోయింది ఇప్పటిదాకా. ఇవన్నీ దేని దానికి ప్యాకింగ్ పెట్టి అలసిపోయాడు అనమాట మా దీవెన్ బాబు.
దీవెన సౌండ్ చేయి మాకు.
వాటర్ తాగుతుండు. మా ప్రొడ్యూసర్ ఏమంటారు, డబ్బులు పెట్టే వాళ్ళు లోపల ఉంది, మేము చూపించే వాళ్ళం. మా దీవెన్ బాబు ప్యాక్ చేస్తాడు అనమాట. ఇవన్నీ ఇప్పుడు గొల్లగూడెం వెళ్తున్నాయి శారీస్ అన్ని. రేపు పొద్దున మా వారికి ఫంక్షన్ ఉంది ఖమ్మంలో. మా అమ్మకు కొన్ని మొన్న తీసుకెళ్ళినవన్నీ అన్ని టక్ టక్ అయిపోయినాయి శారీస్ అన్ని.
నువ్వు వస్తా తెలుసా?
ఇంకా కొన్ని అయితే రెగ్యులర్వి, కొన్ని కాటన్వి, కొన్ని ఫ్యాన్సీలో తీసుకురమ్మన్నారు.
నేను చూపిస్తా.
నేనైతే పంపిస్తున్నా అనమాట. దీవెన సౌండ్ వస్తుంది, కవర్ సౌండ్. డోర్ పెట్టినానా దీవెన్ బాబు?
మా దీవెనికి ఇలాంటివంటే బాగా ఇంట్రెస్ట్. చపాతీ పిండి కలిపేటప్పుడు, పూరి చేసేటప్పుడు, కూరగాయలు కట్ చేసేటప్పుడు, గోంగూర గోరుచిక్కుడుకాయలు గిల్లేటప్పుడు బాగా అలవాటు అనమాట.
నేను చూపిస్తా నేను చూపిస్తా
మొత్తానికైతే అది మ్యాటర్. కొన్నేమో రెగ్యులర్ వేర్ శారీస్ కావాలంట మా అమ్మకి అడుగుతున్నారంట. ఇవి కొన్ని, అట్లాగే ఇవి కాటన్వి ఒక త్రీ, ఈ ఫ్యాన్సీవి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, ముత్యాలమ్మ అవన్నీ పెడతారనమాట పల్లెటూర్లలో, అందుకోసం అనేసి ఇవి. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. ఇది పింక్ అండ్ కలంకారీ ప్రింట్ వచ్చింది, రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇది బాగుందా శారీ?
ఇది blue colour,
Same as it is colour కనిపిస్తుందా కెమెరాలో బయట కూడా? ఇది రెడ్ కలర్ వచ్చింది.
ఇది డార్క్ బ్లూ కలర్, లైట్ dark, కిందేమో dark, పైనేమో light.
ఇది blouse red colour blouse, red colour border, pink colour sari, Kalamkari వచ్చింది. చాలా క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, ఒక దగ్గర కంటే ఒక టిష్యూ లా ఉందన్నమాట ఈ శారీ, చాలా బాగుంది. పెట్టుకోటు ఇదొకటి.
ఇప్పుడు నేను
ఇది ఒక కలర్ అనమాట, పింక్ అండ్ గ్రీన్ బార్డర్ వచ్చింది, పింక్ రెడ్ మిక్సింగ్. ఇది చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, మొత్తం ఉంది. ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ ఎక్సలెంట్ ఉంది అనమాట. ఇది కట్టుకుంటే చాలా బాగుంటది, ఎవరికైనా సూట్ అవుతుంది. కొంచెం కలర్ తక్కువగా ఉన్నా, డార్క్ కలర్ ఉన్న వాళ్ళకైనా, ఫెయిర్గా ఉన్న వాళ్ళకైనా బాగుంది కదా. పెట్టుకో. ఇప్పుడు ఇవన్నీ కవర్లలో పెట్టేసి బ్యాగ్లో పంపించాలి. ఇది కూడా సేమ్ అలాగే, కానీ మొత్తం ఎల్లో కలర్ ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ బార్డర్ వచ్చింది. ఇది కింది వైపు వస్తుంది అనమాట. ఇవి లోటస్ ఉంది కదా, లోటస్ ఏనా దీవెన ఇది? ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చింది దీనికి. చాలా మంది అక్క ఫోన్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి, ఫోన్ పే చేస్తాము, శారీ పంపించచ్చుగా అని అడుగుతున్నారు. ఇంకా అంత ఆన్లైన్లో చేసే అంత సరుకు అయితే తేలేదు మేము. చూద్దాం, ఇంకా దేవుడు మనకి అట్లా రాసి పెడితే చెయ్యాలని చేద్దాము.
గ్రీన్ కలర్.
శారీస్ అంటే చేస్తున్నాం కానీ శారీస్ బిజినెస్ ఆన్లైన్లో చేయట్లేదు, ఎందుకంటే టైంకి తీసుకొని టైంకి మీకు ఏది కావాలంటే అలాంటిదే కావాలంటే మళ్ళీ అంటే మేము కొన్ని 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 తీసుకొచ్చాము.
ఇప్పుడు నేను
సేమ్ ఒకలాంటిది అందరికి కావాలంటే దొరకదు కదా, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి తీసుకురాలేదు. ఇది కూడా అక్కడ పెట్టి దీవెన్, అది నువ్వు చెప్తావా? మా దీవెన్ బాబు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు చూడండి. చెప్పు.
ఆగు పెట్టుదా.
చెప్పు. ఇది గ్రీన్ కలరు, దీనికి కూడా బిగ్ బార్డర్ వచ్చింది. మనకి ఇక్కడ పైన నెక్ దగ్గర ఏమో చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ వచ్చారు. ఇది కూడా సేమ్ కలంకారీ టైపే, మొత్తం ఎడ్ల బండ్లు, చెట్లు, ఆ జింకలు ఇవన్నీ వచ్చాయి,
జింకలు.
ఆవులు, చెట్
ఆవులు ఇవన్నీ వచ్చాయి. చాలా బాగుంది శారీ, మెత్తగా ఉంది. మెయిన్ క్లాత్ బాగా నచ్చింది, క్వాలిటీ ఉండదంటారు కానీ చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళుకేమో సేమ్ ఇగో ఇట్లా వచ్చింది, మొత్తం వర్కే వచ్చింది అనమాట ప్రింట్. చెప్పు దీవెన్ నెక్స్ట్.
దీన్నేమో అంటారు కలంకారీ.
పర్పుల్ అండ్ కలంకారీ వచ్చేసింది పేరు నా కొడుక్కి.
కలంకారీ టైప్లో ఉంది.
టైపులో
కలంకారీ టైప్ లో ఉంది, పర్పుల్ కలర్ అండ్ గోల్డ్
గట్టి చెప్పు.
ఏం చెప్పాలి?
ఇప్పుడైతే మీ ముందుకి నీకు మంచి తీసుకొచ్చాను, మంచి శారీ తీసుకొచ్చాను. చూడండి ఎలా ఉందో, డిజైన్ అయితే ఎంత బాగుందో, కలర్ అయితే ఎంత బాగుందో. పర్పుల్ అండ్ గ్రీన్ అండి. బార్డర్ చూసారా చాలా కదా, ఎల్లో, అదే అదే పర్పుల్
గ్రీనా? ఎల్లో.
gold.
And yellow వచ్చింది.
అమ్మ ఇది కొంచెం గ్రీన్ అండ్ గోల్డ్ ఉంటుంది.
బార్డర్ వచ్చేసి కొంచెం గోల్డ్ కలర్ లో వచ్చింది. చూసారా ఎంత బాగుందో, క్లాత్ అయితే చాలా బాగుందండి. పట్టుకుంటే ఇట్లా అని చెప్పాలి.
పళ్ళు కూడా మొత్తం డిజైన్ వచ్చింది. చెప్పు దీవెన్, నువ్వు చెప్తావని సైలెంట్గా ఉంటే నువ్వు చెప్పట్లేదు.
బ్లౌజ్
ఇదిగో అటు పెట్టు.
ఇది కూడా మళ్ళీ కలంకారీ టైప్లోనే.
అన్ని ఆవుల ఆవులు వచ్చాయి దీవెన్.
ఏమొచ్చాయి దాని మీద?
చెప్పు.
రుద్ర purple colour and white colour,
ఇది కిందికి ఇది పైకి దీవెన్, మనం ఉల్టా వేసినాం.
purple colour and white colour.
White colour ఆవులు వచ్చాయి, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద
ఆవులు,
కింద పెద్ద బార్డర్,
పెద్ద border, yellow colour border, purple colour.
బిగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా పళ్ళు అన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది, చిన్న చిన్న రౌండ్గా వచ్చాయి, సేమ్ బార్డర్ వచ్చేసి.
బుట్టి.
ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, మెత్తగా ఉంది క్లాత్. మెయిన్గా క్లాత్ బాగుంది అనమాట. ఇంకా పెట్టేసి అటు ఫాస్ట్ ఫాస్ట్ టైం అయిపోతుంది. ఇది కూడా మా దీవెన్ బాబు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, అందులో ఒకటి ఇది ఇందులో ఉన్నట్టే ఉంది, సేమ్ యాజ్ టీజ్ ఉంది సారీ.
ఇది బ్లూ కలర్లో ఉంది.
అవి కాటన్ దీవెన్.
కాటన్ కూడా చెప్పాలి.
చెప్దాం, ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే చేశాను. Same Bottle green border వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చేసి.
cotton.
శారీ అయితే చాలా బాగుంది, సూపర్.
ఇది బ్లూ కలర్లో వచ్చింది, పువ్వులు వచ్చినాయి.
చెప్తుంటే చూడండి
కిందేమో ఇదేనా అంటారు,
బోర్డర్
బార్డర్.
బార్డర్ పెద్దగా వచ్చింది, ఇక్కడేమో చిన్నగా వచ్చింది.
వావ్, నేర్చుకుంది దీవెన్.
కలంకారీ ఎక్కడ చెప్తారు?
అది కాదు, ఇది
కలంకారీ లేదు,
ఆహా, కలంకారీ ఏదో చెప్తారు.
డిజైన్ వచ్చింది మొత్తం ఫ్లవర్ డిజైన్,
కాటన్.
చాలా బాగుంది, మెత్తగా ఉంది కదా.
టిష్యూ పేపర్లా ఉంది.
ఇది చెప్పు, ఇది చాలా మందికి నచ్చింది ఈ సారీ, దీవెనకి నచ్చింది అది.
ఎందుకో
ఇది కలంకారీలా ఉంది. ఏనుగులు ఉన్నాయి,
చిన్న బార్డర్ వచ్చింది, మెత్తగా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
చిన్న బార్డర్ ఉంది, మెత్తగా ఉంది.
చెప్పు.
అయిపోయింది
సాఫ్ట్గా ఉంది. సాఫ్ట్ లేదా శారీ?
ఉంది, ఏనుగులు వచ్చినాయి. ఇది వైలెట్, వైలెట్ అను వైలెట్ అను గ్రీన్ అను బ్రౌన్, వైలెట్ గ్రీన్.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి
ప్లెయినా?
చూస్తున్నా చూస్తున్నా కొన్నిటికేం ప్లెయిన్ వచ్చింది కొన్ని శారీస్కి, కొన్నిటికేమో ఈ టైప్లో ఉన్న వాటికి రన్నింగ్ వచ్చింది. ఇట్లా చూస్తే అర్థం కాదు, ఇట్లా చూస్తే అర్థం కాదు.
అమ్మ తెచ్చుకే ఇది ఏంటిది?
ఏంటి
ప్లెయినే వచ్చింది.
ఇది ఏంటిది?
కొన్నిటికి రన్నింగ్ వచ్చింది. అది కూడా కాటన్ శారీనే. ఇది రెగ్యులర్గా మనం అప్పుడప్పుడు యూజ్ చేస్తాం కదా, ఆ కాటన్ అనమాట.
రెగ్యులర్ రెగ్యులర్ పర్పుల్ అను
ఇది వచ్చేసి బ్లూ అండ్ రెడ్.
నాకు ఇష్టమైన కలర్ బ్లూ అండ్ రెడ్.
ఇదా?
నాకు ఇష్టమైన colour blue and red. Purple అను ఇక్కడేమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇక్కడేమో చిన్న బార్డర్ వచ్చింది.
చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
పర్పుల్ కలర్ అను ఆరెంజ్ కలర్.
ఓకే, అది అది కాటన్ కూడా అటు సైడ్ పెట్టేసి ఇది అక్కడ పెట్టేసి. ఇవి వచ్చేసి ఇవి రెగ్యులర్ వేర్ అనమాట, కాటన్ కాదు ఇవి,
కాటన్
క్రేపా
సిఫాన్
అంటే ఏదో ఒకటి.
ఏమంటారు?
Chiffon chiffon.
Okay,
ఇవేమో
నాకు నా ఫేవరెట్, ఇది నచ్చింది నాకు
సేమ్ నాకు గ్రే కలర్ నచ్చుతాయి ఇలాంటివి.
కదా దీవెన్. నేను అన్నీ అవే నచ్చుతాయి నాకు కూడా షాప్కి వెళ్తే.
ఇగో అది నచ్చింది, అదిగో అది రెడ్ కలర్ కొంచెం దాని పక్కన
బ్లాక్ గ్రే. ఇదా పింకా? ఇదా?
పక్కన
ఇది కూడా నచ్చిందంట మా దీవెన్ బాబుకి. ఇవి రెగ్యులర్ వేర్ శారీస్.
ఇప్పుడే సెలక్షన్ చేస్తాడు దీవెన్, ఇప్పుడే శారీస్ సెలక్షన్ చేస్తాడు.
ఇది బాగా నచ్చింది. బ్లౌజ్ సూపర్ వచ్చింది దీనికి, పింక్
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి కొనిస్తాడంట,
ఇది లైట్ బ్లూ వచ్చింది కింద బార్డరు, ఇక్కడేమో నావీ బ్లూ,
నావీ బ్లూ. ఆహా, స్కై బ్లూ వచ్చిందా? ఇదొకటండి. మీకు ఇందులో ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇక్కడేమో నావీ బ్లూ.
రెగ్యులర్ వేర్ శారీస్
ఫ్లవర్స్ కూడా వచ్చినాయి,
చూపిస్తాను.
చాలా బాగుంది కలెక్షన్.
ఫ్లవర్స్ కూడా వచ్చాయి.
ఇది కూడా grey black, grey black, ash colour, ఇది ఒక కలరు, ఇది నావీ బ్లూ అండ్ పింక్. ఇంకా రెగ్యులర్గా ఇట్లా ఊళ్ళలో కట్టుకుంటారు కదా అదొకటి.
ఇది గ్రీన్,
పిస్తా గ్రీన్ లైక్, ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు, బాగుంటుంది ఈ శారీ కూడా కట్టుకుంటే.
ఇదేమో పింక్ ఫ్లవర్స్ నార్మల్గా వేసుకుంది.
ఇది కూడా నావీ బ్లూ. ఈ కొన్ని సిఫాన్ ఉన్నాయి, కొన్ని ఇట్లున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ ఉంది.
ఇది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఇక్కడేమో సిల్వర్ కలర్ డిఫరెంట్ ఉంది,
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది క్లాత్.
దీవెన్
ఇక్కడ డిఫరెంట్ ఉంది.
చెప్పు దీవెన్.
పెద్ద అయినాక అమ్మకి శారీ కొనిస్తావా?
ఫ్లవర్స్ వచ్చినాయి, పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బార్డర్ ఏమో లైట్ గ్రీన్ వచ్చింది,
చెప్పడు. హలో చాలులే కానీ
నాన్న అడుగుతుండు
డార్క్ గ్రీన్.
చాలు కానీ పెద్ద అయ్యాక నువ్వు జాబ్ చేసేటప్పుడు నీ శాలరీ వస్తుంది కదా, అప్పుడు అమ్మకి శారీ కొంటావా?
సమాధానం చెప్పవా?
కొంత
కొనిస్తావా? ఇంకా ఇంకెవరికి కొంటావా?
మీకు టీ షర్ట్ కొంట, షర్ట్ కొంట, ప్యాంట్ కొంట, కారు కొంట.
టీ షర్టా? ఓకే.
కారు మీద అమ్మ చైన్ కొంట. మీకు మీకు చైన్ రింగ్ కొంట, అమ్మకేమో నెక్లెస్.
కాళ్ళు నొస్తాయి, ఆల్రెడీ నొస్తున్నాయి.
ఇంకా అమ్మో, ఇప్పుడు ఇప్పటికైతే ఎక్కువ ఉంది గోల్డ్ రేట్, అప్పటికి ఇంకా పెరుగుద్దంట.
వద్దానం ఏం కాదు
ఇంకా
కొనకపోయినా కొంట అంటుండే, అది
ఖాళీ కూడా.
ఇంకెవరు లేరా మన ఇంట్లో?
వద్దాను.
ఇంకెవరు లేరా మన ఇంట్లో?
అక్క
అంటే
ఇప్పుడే ఫైటింగ్ జరిగింది వాళ్ళ పూరీల కాడ.
అక్కనే మర్చిపోతాను. అక్కకి ఏం తీసుకుంటావు? అక్కని ఏం తీసుకోకని కొరియాకి పంపిస్తాను. కొరియాకి తీసుకొని వెళ్ళా చాలా అక్కకి. సరే మరిగా
ఓకే అండి, thank you so much. ఇంతటితోటి మన వీడియో అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.
ఇన్ని సైజ్ చెప్పమా?
ఖచ్చితంగా త్వరలోనే మీకైతే అందివ్వడానికి ట్రై చేస్తున్నాము, అదే పనిలో ఉన్నాం అనమాట. Thank you thank you thank you so much. Bye. మా దీవెన్ బాబు ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాడో కామెంట్ చేయండి వీడి గురించి.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఇంకో వీడియో కూడా దీవెన్ బాబునే చెప్పమంటారా? ఓన్లీ సింగర్ దీవెన్ బాబు చెప్తారు మొత్తం
ఓకే, అన్ని ఎక్స్ప్లెయిన్
ఆహా,
అన్నీ.
చేస్తాను.
అగారో కూడా నేనే చెప్తా, అన్నీ నాకే తెలుసు.
అవును, ఎస్
అవి హీట్ అయితే ఒకసారి ఎట్లా అమ్మ ఇక్కడ కాఫీ నొక్కుతుంది, తుమ్మని నొక్కు చెంగని కాలు మీద పడింది.
అవును, అగారో అన్ని మా దీవెన్ బాబు ప్రమోట్ చేశాడు అనమాట. ఇప్పుడు ఓన్ గా మా బిజినెస్ కూడా మా దీవెన్ బాబు ప్రమోట్ చేస్తాడు. వేరే వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు మాకు.
సరే,
యాంకర్ ఈయనే, ప్రొడ్యూసర్ ఈయనే, ఏమంటే డబ్బులు పెట్టేది ఈయనే, సేల్స్ మ్యాన్ కూడా ఈయనే అనమాట. అన్ని ఈయనే, all in one.
brand brand Ambassador కూడా దీవెన్ బాబే.
పేరు కూడా అమ్మమ్మ పంపిస్తారంట తెచ్చి.
అమ్మ ఇచ్చేది కూడా నేనే.
ఓకే అండి, thank you, bye.
అదనమాట. Thank you so much అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
Like, share, subscribe, comment and bell.
comment. త్వరలోనే మేము ముందుకు వస్తాం బిజినెస్ పెట్టి.
త్వరలోనే మేము ముందుకు వస్తాం బిజినెస్ పెట్టి.
ఓకే, అప్పుడు నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
<laughs>
నేనే నేనే.
ఏం చేస్తా?
Okay, thank you.
Thank you, bye.